ఒక్క నిమిషం సార్, రోలో ఉన్నాడు సార్.
రాష్ట్ర డీజీపీ గారు మరియు మా అసిస్టెంట్ డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు, ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈరోజు కలెక్టరేట్లో ఉన్నటువంటి ట్రెజరీ ఆఫీస్లో ఈ ట్రాప్ నిర్వహించడం జరిగిందండి. కంప్లైనెంట్ షాజహా అనే లేడీ, ఆమె భర్త చనిపోయిన తర్వాత కాంపన్సేటరీ గ్రౌండ్స్లో ఈ జాబ్ పార్క్ మజ్దూర్గా జాబ్ చేస్తూ జనవరి నుంచి చేస్తుంది. చేస్తూ ఈ త్రీ మంత్స్ శాలరీ బిల్స్ని ప్రాసెస్ చేయడం కోసం ట్రెజరీ ఆఫీస్లో కనుక్కోగా జూనియర్ అకౌంటెంట్గా పనిచేస్తున్న నాగేశ్వర వరప్రసాద్ అనే వ్యక్తి టెన్ థౌసండ్ రూపీస్ డిమాండ్ చేసి ఈరోజు యాక్సెప్ట్ చేస్తూ రెడ్ హ్యాండెడ్గా దొరికాడండి. కేసు రిజిస్టర్ చేసాము, దర్యాప్తు చేస్తున్నాం.
Thank you
Thank you.
ఒక నిమిషం ఆగండి మేడం, వెయిట్ వెయిట్ చేయండి.
తీసుకో.
రైట్.
ఒక నిమిషం, ఒక నిమిషం మేడం.
హడావుడి ఎందుకు?
పడి కింద పడేశారు. అలాగే ఉంటుంది.
మేడం, వారంలో ఇది రెండో రెండోది అనుకుంటున్నాను. లాస్ట్ వీక్ కూడా జరిగింది.
అవునండి.
పైగా ఇప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ ఉంది, ఆర్ఓ కార్యాలయం.
మచిలీపట్నం మున్సిపాలిటీలో డ్రైవర్గా పనిచేసి రీసెంట్గా చనిపోయిన ఒక డ్రైవర్ అమీర్ అని ఆయన చనిపోయాడండి. విత్ సమ్ అదర్ రీజన్స్ క్యాన్సర్తో చనిపోయాడు. ఆయన వైఫ్కి కాంపన్సేటరీ గ్రౌండ్స్లో ఇక్కడ ఒక జాబ్ పార్క్ మజ్దూర్గా జాబ్ ఇవ్వడం జరిగింది. ఆవిడ జనవరి నుంచి ఇప్పటి వరకు త్రీ మంత్స్ వర్క్ చేశారు. ఆ త్రీ మంత్స్కి సంబంధించిన ఆవిడ శాలరీ బిల్స్ని ప్రాసెస్ చేయడానికి ఇక్కడ డిస్ట్రిక్ట్ ట్రెజరీ ట్రెజరీ ఆఫీస్లో ఉన్నటువంటి జూనియర్ అకౌంటెంట్ వరప్రసాద్, నాగేశ్వర వరప్రసాద్ అనే ఆయన ఆ శాలరీ బిల్స్ని ప్రాసెస్ చేయడానికి టెన్ థౌసండ్ రూపీస్ డిమాండ్ చేసి తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరికాడండి. కేసు రిజిస్టర్ చేసాము, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఇది ఇదే ఇదే వ్యక్తి ఇంతకు ముందు ఎవరైతే చనిపోయాడో ఆయనకి చనిపోయినందుకు రిటైర్మెంట్ అలవెన్సెస్ వస్తాయి కదా, తొమ్మిది లక్షల రూపాయలు అలవెన్సెస్ వస్తాయి.
గతంలో ఏమన్నా జరిగినాయని?
ఆ బిల్ పెట్టడానికి కూడా డిమాండ్ చేసి డిమాండ్ చేయగా జస్ట్ నాలుగు వేలు ఇచ్చారు వాళ్ళు. రిమైనింగ్ అమౌంట్ ఇవ్వలేదని చెప్పి దాన్ని కూడా పెండింగ్లో పెట్టారు. ఇప్పుడు ఈ శాలరీ బిల్ కూడా ఇవ్వలేదు. దాంతో ఈ శాలరీ బిల్ కోసం పదివేలు డిమాండ్ చేస్తే వాళ్ళు వాళ్ళ పాపం పాతది నాలుగు వేలు ఇచ్చి ఇప్పుడు పదివేలు ఇవ్వలేక వచ్చారు ఏసీబీకి. కేసు రిజిస్టర్ చేస్తాం, దర్యాప్తు చేస్తున్నాం.